ఏం చేస్తున్నారు రే?
మేము ముందర సీట్లోకి వచ్చి పడతాం రా.
వచ్చి సార్ దగ్గర నెంబర్ ఎంత చెప్పండి.
షాయిద్ అడిపోయి నెంబర్.
నంబర్, ఫోన్ నెంబరు మీ
కైలాస కోన అని చెప్పి కైలాసానికి తీసుకొని పోతున్నావు ఎట్టయ్యా?
అది కైలాస కోనాన్ని కైలాసానికే అంతే. ఏరా మచ్చా తగ్గేదలే. అచ్చం చూడండి, అచ్చం చూడండి, హేమంత్ లాగే ఉన్నాడు కదా. ఏయ్ మచ్చా రే, ఏయ్. సో నేను చెప్పాను కదా, శివమాల వేసేంత వరకు కంట్రోల్ అయితే పోతుంది వెహికల్. ఇప్పుడు చూడండి కంట్రోల్.
వచ్చి బండి మీదకి వచ్చి.
Women.
Hello everyone, welcome back to our YouTube channel Shahid Motovlog. ఈరోజు అయితే మనోళ్ళకి ఇక్కడ హేమంత్, వెనకాల ఈడు కృష్ణ, స్వామీజీలు.
ఓడి కృష్ణ.
వీళ్ళకైతే ఈరోజు విముక్తి కలుగుతుంది, సామాన్లు అయితే తీయేస్తారు ఈరోజు. సో అందుకని దగ్గరలో ఉన్న కైలాస కోనకైతే వెళ్తున్నాము.
వైన్ షాప్ వాడికి పండగ ఈరోజు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సామాన్లు వేస్తున్నాడు కాబట్టి కారు అయితే కొంచెం కంట్రోల్లో పోతుంది. అది చూడండి, ఇక్కడ కనిపించడం లేదు, ఏంది రాదా కనిపిస్తుందా? 80లో అలాగ పోతున్నాడు. అదే సామాన్లు లేకపోయింది ఈ పాటికి అంతే. ఇంకా 120 అంతే, ప్రతి బండి అడ్వెంచర్ అయిపోయి ఉంటుంది.
120.
చెప్పేది మర్చిపోయా, ముందరైతే కియా పోతుంది, అది కానీ అదో కియా. దాంట్లో కానీ మా బిగ్ ఫ్రెండ్స్ ఉన్నారు అక్కడ, ఫ్రెండ్స్ అన్నలు అంతా వాళ్ళు. ఇక్కడైతే మన గుండెగాడు కనిపిస్తున్నారు. సో ఇప్పుడైతే కైలాస్ కొండకు వచ్చేసాము. ఈ లెఫ్ట్లో పోవాలి మన స్వామి. వీళ్ళకి కాసేపట్లో అయితే విముక్తి అయిపోతుంది. ఒక 5వ తేదీ నుంచి ఓపికగా ఉన్నారు మనుషులు ఇద్దరు. కొంచెం సేపే విముక్తి అయిపోతుంది ఇద్దరికి.
ఎవరు వీళ్ళు ఓపిక? ఏం మాట్లాడుతున్నావు బ్రో?
ఓపిక లేదా?
అబ్బా మొన్న
అందరు జాంగాలు చూపించండి. ఇప్పుడైతే దారిలో అయితే జాంగాలు కొనుక్కొని తింటున్నాము.
జాంకాయ చూపిమన్నారా? తింటున్నావు సౌండ్ చేయమన్నా.
ఇది ఆంటీ ఉందా?
ముసలందిరా.
ఆంటీ బాగాలేదు.
ఓ ముందరైతే చెక్ పోస్ట్. సో చెకింగ్ అయితే జరుగుతుంది ఇక్కడ చెక్ పోస్ట్ దగ్గర. టికెట్ ఏమో తీసుకోవాలనుకుంటా, ఎంతో.
సార్ దగ్గర నెంబర్ ఎంత చెప్పండి.
షాయద్ అడిపోయి నెంబర్ చెప్పు.
నంబర్, ఫోన్ నెంబరు మీ ఏటీఎం రెండు ఈ బండి కూడా చెప్పాలి.
ఇద్దరిది రెండు ఒకటే. అవుతుంది.
ఇది ముందే నా మాట్లాడతారు రికార్డ్ అయిందా?
అప్పుడు లేదు, ఇప్పుడు అవుతుంది.
యూట్యూబ్ ఛానల్.
యూట్యూబ్ ఛానల్
ఇక్కడ కూడా రికార్డ్ చేస్తారా? కెమెరా కూడా రికార్డ్ చేస్తారా?
రికార్డ్ అవుతుంది, అవుతుంది అంతా.
వద్దు వద్దు, తీసేయండి.
ఆల్కహాల్ ఏది వాడకూడదు లోపల తమ్ముడు.
శివమాల వేస్తున్నాము.
ఓకే, భద్రంగా పోయేసి సంతోషంగా రండి. ఏంటంట
ఆల్కహాల్ పెట్టుకోబాగూడదు.
చెప్పు, మాల్లో ఉన్నావు అదే చెప్పా.
ఆల్కహాల్.
అదే
ఓహో,
సో టికెట్స్ ఏం లేవు, టికెట్స్ అయితే
ఆల్కహాల్ అవన్నీ చేయబాగా నిన్న.
ఆడాడుందా?
ఏం లేవు ఇక్కడ.
టికెట్స్ ముందర ఉంటాయి.
మందరుంది.
ముందరేమో ఉండాలి. ఇక్కడ ఓన్లీ చెకింగ్, ఆల్కహాల్ ఏమైనా ఉందా ఏమో లేదా అని చెకింగ్ చేస్తున్నారు ఇక్కడ.
లేదు, ఆడ ఆల్కహాల్ లేదని ఇక్కడ కళ్ళు అమ్ముతున్నారు కదా.
అంతా అన్నోళ్ళు చూసుకుంటారు, ఖర్చు అంతా అన్నోళ్ళదే. ఇప్పుడు జాంగాయ ఖర్చు కానీ అన్నోళ్ళదే, అవును కదా అది.
కానీ టేస్ట్ బాగుంది.
ఎందుకంటే పెద్దలతో వెళ్ళండి వీలైనంత వరకు. పెద్దలతో అంటే మరీ ముసలి వాళ్ళతో కాదు, ఒక 30 అలా ఉన్న వాళ్ళతో వెళ్తే అన్నీ ఫ్రీ.
100 రూపాయలు వాళ్ళందరూ అంకుల్లే.
అవును అంకుల్లే. అదో ఆ కియా కార్లో పోయే వాళ్ళంతా అంకుల్సే.
సుబ్బు అని అంకుల్ కదరా నీ.
యాక్చువల్గా తలకోన వాటర్ ఫాల్స్కి వెళ్దాం అనుకున్నాము, అయితే క్యాన్సిల్ అయ్యింది. అస్లాం వల్లే క్యాన్సిల్ అయింది అదంతా.
నా మీద చెప్పు, అందరికన్నా ముందు లేచి రెడీ అయ్యేది నేనేరా.
ఒకటి చెప్పాలి, ఒకటి చెప్పాలి. కృష్ణ గారు నిన్న ఏం చేశాడంటే తెల్లారితే 6 గంటలకి వెళ్ళిపోదాము బయలుదేరేద్దాం అన్నాడు.
అంతే,
సో నేను వచ్చి అస్లాంకి చెప్పా, 6 కంతా బయలుదేరేద్దాం రా అని. అస్లాం పాపము తెల్లారితే 6 గంటలకు నిద్ర లేచి నాకు ఫోన్ చేశాడు. నేనైతే 8కి, కృష్ణ 8:30కి అంత నిద్ర లేదు మరీ వచ్చాము.
మొత్తం హేమంత్ వల్లే.
అంతా హేమంత్ వల్లే. తెలుసు తెలుసు. ఈ కార్ అయితే మంది హుండై. హుండై. వస్తున్నా వస్తున్నా. ఈయన వచ్చి సుబ్బు అన్న మాలో ఒక్కడు, పెళ్లి కాలేదు. వీళ్ళు ముగ్గురికి అయిపోయా. అదో పెద్ద అంకులు, అదో ఈయన ఇంకో ఒక అంకులు. ఎడా గురుగారు అంకుల్ కబాన్ రా అంటున్నాడు ఆయన.
హాయ్ ఫ్రెండ్స్.
యూట్యూబ్ ఇక్కడికి కోల్పోయి
ఇక్కడైతే దర్శనం టికెట్ అయితే 10 రూపాయలు వేస్తున్నారు. ఒకప్పుడు లేదు, ఇప్పుడే ఉండేది, అన్నీ ఇప్పుడు ఉన్నాయి.
ఒకరు పట్టుకుని ఒక చెయ్యి.
మేము వచ్చినప్పుడు అయితే ఇక్కడ ఏం లేదు. ఇప్పుడైతే టికెట్స్, దర్శనం టికెట్స్ అవంతా ఉన్నాయి. 90 రూపాయలా? వస్తాడు వంశీ అన్న. ఓ ఎంట్రన్స్ టికెట్ 10 రూపాయలు తీసుకోవాలి ఇక్కడ. అవునా?
ఏ ఊరు?
కాళహస్తినా?
యూట్యూబ్లో పెట్టండి.
యూట్యూబ్లో చేస్తాను నేను.
ఓ అందుకని నిన్ను పిలుచుకొస్తే
సీఎం సీఎం అడగకుంటాను కానీ
ఇంకో రెండు వయసు రెండు
సీఎం వచ్చినా మనం 90 ఇచ్చాము, ఇచ్చేసిపోతాడు.
4 6 7 8 9 వస్తున్నా.
9 10 రూపాయలు టికెట్.
నన్ను మెయిన్ అన్నీ తీసుకుంటావా?
నా ఇంకా ఇద్దరు వస్తారా?
10 తీసుకొస్తాం.
10 తీసుకో. అస్లాం పండగ చేసుకో. ఎక్కడికి వచ్చినా ఈ మెట్ల బాధ తప్పడం లేదు. ఎక్కడికి వెళ్ళినా మెట్లు కొండ లెక్క.
ఇదే ఇవే వద్దనేది చాలా.
నా పైకి వద్దునా?
యాడికే
పైకే
ఇది కాకుండా ఇంకోటి ఉందంట పైన.
పైకి ఎప్పుడు పోతున్నావు?
టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ
అది కాకుండా
నువ్వు మునగతావా? వాడు మునిగేది కాదు.
వాటర్ ఫాల్స్ అయితే చూడండి, పైన నుంచి అయితే వాటర్ అయితే పడుతున్నాయి ఇక్కడ.
పైన అయితే ఇంకా బాగుంటుంది.
సో కైలాసనాథ స్వామి దేవస్థానం ఇది. మన స్వాములు అయితే లోపల అయితే ఉన్నారు. మన బాలాజీ అన్న ఉన్నాడు.
మళ్ళీ వచ్చి దండం పెట్టుకొని వస్తాను. హాయ్ ఫ్రెండ్,
మునగంటే అసలు మునగలేదు. కొద్దిసేపు అయినా వాటర్ ఫాల్స్లో తడువునా చూస్తావా?
నేను చదవలేను, చలిగా చలిగా ఉంది.
ఏ అవుదా?
1 hour later.
వాళ్ళు అయితే శివమాల అయితే తీయేశారు.
ఊగి ఊగి అది ఊగిపోతుందా?
కృష్ణ గారు చూడండి,
దొబ్బి తింటా ఉన్నాడు జాంకాయ.
కోతికి చిప్పించినట్టు వీడికి ఇచ్చేసినట్టు తింటున్నారు.
మీ ఇద్దరికి లేదులే.
మన హేమంత్ నైనా స్వామీజీ చూడండి ఒకసారి మొహం చూపించండి,
స్వామీజీ ఇంకా ఆడ స్వామీజీ అయిపోయింది స్వామీజీ.
ఏ మళ్ళీ చూపిస్తారా?
మళ్ళీ చూపిస్తాడంట. మా బ్యాచ్లో క్రాక్ ఎవడంటే ఆడే హేమంత్ గాడే. ప్రతి బ్యాచ్లో ఒకడు ఉంటాడు కదా, అలాగా మా బ్యాచ్లో వాడే పార్ట్నర్.
కళ్యాణ్ జోడి లవర్ బాయ్
గుండు కళ్యాణ్ చూడు.
ఉంది.
నేను చెప్పాను కదా శివమాలేసేంత వరకు కంట్రోల్ అయితే పోతుంది వెహికల్. ఇప్పుడు చూడండి కంట్రోల్ అది అయిపోయింది.
अभी मजा आएगा ना भिड़ो।
చూడండి పరిగెస్తున్నా బండి అంటే
జూమ్ కనుక.
ఆడ జూమ్ చేసేదానికన్నా ఊగుతుంది ఉయ్యాలు ఊగినట్టు.
అట్లుంటది మనతోటి.
అట్లుంటే వీడితోని మనతోని కాదు, వీడితోని.
Number 1 posted guy.
చెరుకు తింటానా?
ఓ, రే, రే, రే. ఏం చేస్తున్నారా రే?
ఏయ్, ఏయ్, మేము ముందర సీట్లోకి వచ్చి పడతాంరా వాళ్ళే.
కైలాస కోన అని చెప్పి కైలాసానికి తీసుకొని పోతున్నావు ఎట్టయ్యా?
కళ్యాణ్ రోడ్లో ఉంటాడు.
అది కైలాస
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
కోనానికి, కైలాసానికే అంతే. ఏరా వచ్చా తగ్గేదలే.
వా డ్రైవింగ్ అనాలి.
ఏదో చెప్పు పార్ట్నర్.
సెన్సార్ కట్ ఇప్పుడు.
ఆర్ఆర్ థియేటర్ సార్ సినిమా ఆడుతుంది. మనలో ఎంతమంది చూశారు సార్ సినిమా కమెంట్ చేయండి.
నేను.
టౌన్కి అయితే వచ్చేసాం కాళహస్తికి. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.